Good evening to all. First of all, I'm sorry అండి.
సండే మార్కెట్ అంటే మేడం, షాప్స్ అన్ని క్లోజ్ అయ్యి ఉంటాయి కదా, రోడ్డు మీద పెట్టి.
ఫైన్ ఆపట్లా, జనాలు వెయ్యట్లా
మేడం, కాలేజీ దగ్గర ఈవ్ టీజింగ్ పరిస్థితి ఏంటి మేడం?
ఏ కాలేజ్ దగ్గర?
అన్ని ఉమెన్స్ అన్ని ఉమెన్స్
స్పెసిఫిక్ మా దిశ బీట్స్ వెళ్తున్నాయి.
మేడం, ఏలూరు అయితే ఫస్ట్.
మనం అలాగే నేను యాక్చువల్లీ లాస్ట్ టైం సోషల్ మీడియాలో ఒక వీడియో చూసాను, ఇది ఆడపిల్లల స్కూల్ సెయింట్ జోసెఫ్ ఏమో ఎవరో పెట్టారు. అక్కడ విజిల్స్ అనగానే మనం అక్కడ దిశ బీట్ స్టార్ట్ చేయడం జరిగింది. వెహికల్ ఉంటుంది, టూ వీలర్, మీరు చూసుంటారు దాన్ని. దాని మీద మన కానిస్టేబుల్స్, ఒక women constable morning schools colleges తెరిచే టైంలో, అలాగే ఈవినింగ్ మళ్ళీ క్లోజ్ అయ్యే టైంలో కూడా రౌండ్స్ వేయడం జరుగుతుంది. బట్ స్టిల్ మీరు ఏదైనా స్పెసిఫిక్ ఏరియాస్ చెప్తున్నారు కాబట్టి will see that ఖచ్చితంగా. ఏం మార్కెట్? ఫిష్ మార్కెటా? సో ఏలూరు నగ జిల్లాకు సంబంధించి ఈ సంవత్సరంలో నమోదైన నేరాలు, దాంట్లో పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ ఏంటి, అదే రకంగా ఏ టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎక్కువ రిపోర్ట్ అయ్యాయి, నేరాలు ఏమన్నా పెరిగాయా తగ్గాయా, క్లాసిఫికేషన్, ఇవన్నీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి యాన్యువల్ ప్రెస్ మీట్గా పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో మనకి సంబంధించి ఏలూరులోకి వచ్చేటప్పటికి sensational crime, as you all know, acid attack case. అందులో ఏలూరు పోలీసులు అత్యుత్తమ పనితీరు కనపరచడం జరిగింది. సో అందులో కేవలం అఫెన్స్ జరిగిన దగ్గర నుంచి నూట పదిహేడు రోజులు, అంటే ఈవెన్ ఫోర్ మంత్స్ కూడా కంప్లీట్ కాల, నాలుగు నెలల లోపే నేరం జరిగిన తేదీ నుంచి శిక్ష పడ్డం. అది కూడా ఒక్కొక్కరికి మూడు జీవిత శిక్షలు. హత్యా నేరం కింద ఒకటి, యాసిడ్ అటాక్ కింద ఒక జీవిత శిక్ష, అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఒక జీవిత శిక్ష, చనిపోయే వరకు పద్నాలుగు సంవత్సరాలు అట్లా కాదు. సో ఇది దేశంలోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్లో అంత తొందరగా శిక్ష పడ్డం అనేది రికార్డ్. సో డీజీపీ గారితో ఫాలో అప్ కానీ డీజీపీ గారి సూపర్విజన్లో ఏలూరు డిఐజీ గారి సజెషన్స్ అన్ని తీసుకొని మన ఏలూరు D S P has done commendable work commendable work. So acid attack ఫ్యూచర్లో అట్లాంటి థాట్ కూడా ఏలూరులో ఎవరికి ఎలాంటి నిందితులకు రాకుండా ఒక గట్టి వార్నింగ్ పంపడం జరిగింది Andhra police as well as Eluru police. తర్వాత మనకు వచ్చేటప్పటికి గిరిజన హాస్టల్లో బాలుడి హత్య, అది కూడా ఎలాంటి క్లూస్ లేవు, చిన్నపిల్లలు, మూడు రోజుల్లో దాన్ని కూడా మనం ఛేదించడం జరిగింది. దాంట్లో కూడా శిక్ష పడేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ హెడ్స్లోకి వచ్చేటప్పటికి మర్డర్ కేసెస్. ఈ మర్డర్ మాత్రం సిక్స్ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపించింది. Last year thirty two cases report కాగా ట్వంటీ త్రీలో థర్టీ ఫోర్ కేసెస్. మర్డర్ ఫర్ గెయిన్లో కూడా last year one, year two ఉండడం జరిగింది. వెరాజ్ అటెంప్ట్ టు మర్డర్లో seven percent decrease. Last year fifty five cases, year fifty one cases. Dacoity same ఒకటే ఉంది, లాస్ట్ ఇయర్ ఇయర్ కూడా ఒకటి ఉంది. ఆ ఒక్క డెకాయిటీ కేసు కూడా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఓవరాల్గా property offences H Bs day and night కలిపి చూస్తే టెన్ పర్సెంట్ వరకు డిక్రీజ్ ఉంది. Last year H Bs by day and night total two one three ఉండగా ఈ సంవత్సరం వన్ నైంటీ.
అలాగే ఆర్డినరీ థెఫ్ట్స్ సాధారణ నేరాల్లో కూడా ట్వంటీ వన్ పర్సెంటేజ్ డిక్రీజ్ ఉంది. Last year six fifty three అయితే ఈ సంవత్సరం ఐదు వందల పంతొమ్మిది కేసులు మాత్రమే నమోదు చేయడం జరిగింది. రాబరీ కేసులు కూడా ఒకటి ఎక్కువ ఉందండి, last year six year seven. మనం అన్ని కేసులు కూడా ఆల్మోస్ట్ డిటెక్ట్ చేయడం జరిగింది. వేరాస్ కల్పబుల్ హోమిసైడ్ మీకు తెలుసు కదా, మర్డర్కి ఈక్వల్ పనిష్మెంట్ ఉంటుంది, బట్ ఇక్కడ ఇంటెన్షన్ ఉండదు. అలాంటి నేరాల్లో మాత్రం లాస్ట్ ఇయర్ ఫైవ్ జరిగితే ఇయర్ ఎయిట్ జరగడం ఎయిట్ రిపోర్ట్ అవ్వడం జరిగింది. అది ఎందుకు అంటే మనం రోడ్డు ప్రమాదాల మీద దృష్టి పెట్టడం జరిగింది. గౌరవనీయ సీఎం గారు, గౌరవనీయ డీజీపీ గారు కూడా రోడ్ సేఫ్టీ అన్నది టాప్ ప్రయారిటీ. ఇందులో ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో చేసి డ్రంక్ తాగి ఇతరుల మరణానికి కారణమయ్యారో రోడ్ యాక్సిడెంట్స్లో, అలాగే రాంగ్ రూట్లో వచ్చి ఇతరుల మరణానికి కారణమయ్యారో అట్లాంటివన్నీ కూడా మనం culpable homicide not amounting to murder పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రీజన్లో ఈ హెడ్ కింద అఫెన్సెస్ పెరగడం జరిగింది. అలాగే హర్ట్ కేసెస్కి వచ్చేటప్పటికి కూడా లాస్ట్ ఇయర్ పదకొండు వందల నలభై మూడు రిపోర్ట్ అయితే ఈ సంవత్సరం పదకొండు వందల పదిహేను, అంటే టూ పర్సెంట్ నేరాలు సాధారణ హర్ట్లో తగ్గాయి. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అన్ని హెడ్స్, స్పెసిఫిక్గా ఒక సింగిల్ అని కాదు, క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మనకి అది కూడా తగ్గడం జరిగింది, సిక్స్టీన్ పర్సెంట్ తగ్గుదల ఉంది. Last year fifteen hundred twenty seven cases report అయితే ఈ year twelve hundred eighty four, అంటే సిక్స్టీన్ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది మహిళలకు వ్యతిరేకంగా జరిగిన నేరాల్లో. ఈవెన్ డౌరీ డెత్ కేసుల్లో కూడా last year eight cases report అయితే ఇయర్ సిక్స్ కేసెస్, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది. రేప్ కేసెస్ కూడా last year eighty cases report అయ్యాయి, ఇయర్ సిక్స్టీ టూ కేసెస్, అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ నేరాలు తగ్గడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసెస్ కూడా last year one sixty eight cases, year one twenty eight, అంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ నేరాలు తగ్గాయి. ఈవెన్ చీటింగ్ కేసులు కూడా last year four one three, year three forty four, అంటే సెవెంటీన్ పర్సెంట్ మోసం చేసే నేరాలు తగ్గడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ ఆల్మోస్ట్ ఈక్వల్ ఉందండి. ఈవెన్ పోక్సో యాక్ట్ కేసులు, చిన్న పిల్లలకు వ్యతిరేకంగా జరిగే నేరాలు, దీంట్లో కూడా తగ్గుదల కనబడింది. Last year one sixty two cases report అయితే ఇయర్ వన్ థర్టీ సిక్స్, అంటే సిక్స్టీన్ పర్సెంట్ నేరాలు తగ్గాయి. ఎన్డీపీఎస్ ఆపరే మనం చాలా స్ట్రిక్ట్గా చేయడం జరుగుతోంది. ఇది ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, డీజీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం గాంజా కేసులో చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతోంది. ఇంతకుముందు ఎవరైతే పట్టుకున్నారో అక్కడ ఆగిపోయేది, మనం ఎవరినైతే పట్టుకున్నాం ఇప్పుడు అట్లా కాదు, backward link, forward link. For example ఏలూరులో ఒకతని దగ్గర గంజాయి దొరికింది, అతను ఆ గంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎవరు అమ్మారు, అక్కడ రూట్స్లోకి వెళ్తున్నాం మనం. పాడేరులోనా, వెస్ట్ బెంగాల్లోనా, అక్కడ వరకు వెళ్ళి మనం నిందితుల్ని తీసుకొస్తున్నాం. అలాగే తీసుకొచ్చి ఏం చేశాడు, అతను కన్జ్యూమ్ చేస్తున్నాడా, ఇతరులకు అమ్ముతున్నాడా, ఇతరులకు అమ్ముతున్నట్లయితే ఎవరికి అమ్ముతున్నాడు, సో మనం అక్కడి వరకు వెళ్తున్నాం. సో బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో దీనివల్ల గంజాయి ఈ నేరాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గుముఖం పట్టింది. అలాగే ఒకప్పుడు మనము కన్జ్యూమర్స్ని విక్టిమ్స్ కింద ట్రీట్ చేసేవాళ్ళు మీరు కన్జ్యూమర్స్ వాళ్ళు కనుక హ్యాబిచువల్ అయ్యి వాళ్ళు ఇతరులని ఆ గాంజాకి వాళ్ళకి సప్లయర్గా మారుతున్నప్పుడు వాళ్ళ మీద కూడా మనం కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నాం. ఓన్లీ స్టూడెంట్స్కి సంబంధించి కన్జ్యూమర్స్ని మానవతా దృష్టితో మనం చూడట్లేదు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నాం తప్ప in all other cases of ganja, any type of N D P S material, దాంట్లో మనం అందరినీ కూడా బ్యాక్వర్డ్ లింక్ నుంచి ఫార్వర్డ్ లింక్ వరకు మనం కేసులు పెట్టి వాళ్ళందరినీ అరెస్టులు చేయడము, బైండ్ ఓవర్లు చేయడము, ఇవన్నీ చేయడం జరుగుతుంది. కొంతమందిని మనం అలాగే లిక్కర్ కేసెస్ పదిహేను శాతం తగ్గింది. Last year two thousand six hundred eight, year two two one six అంటే ఫిఫ్టీన్ పర్సెంట్. మన ఎస్ఈబి ఏర్పడిన దగ్గర నుంచి చాలా అద్భుతమైన పనితీరు ఎస్ఈబి ప్రదర్శించడం జరుగుతోంది. గాంజాయికి సంబంధించి కానీ, ఐడి లిక్కర్కి సంబంధించి కానీ వీళ్ళు బాగా కేసులు పెట్టడము, వీటన్నిటి వల్ల. అలాగే ఆపరేషన్ పరివర్తన్, రాష్ట్ర సీఎం గారి మానస పుత్రిక ఈ ఆపరేషన్ పరివర్తన్ ద్వారా మనం వాళ్ళ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ గౌరవనీయ కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఏర్పరచడం ద్వారా ఈ కేసులు కూడా మనకి చాలా వరకు తగ్గాయి. సైబర్ అఫెన్సెస్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. Last year seventy five cases report అయితే ఈ year seventy one cases report అయ్యాయి. So total minus five percent. So this is just a glance of the offences in Eluru district. అందరి కృషి ఫలితంగా ఏలూరు పోలీసులు చాలా కష్టపడ్డారు. రకరకాల ఆందోళనలు, రకరకాల యాజిటేషన్స్, వీటన్నిటిలో కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి ఆందోళన లేకుండా, ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలగకుండా ఏలూరు పోలీసులు కష్టపడి పనిచేయడం జరిగింది. ఉన్నతాధికారుల సహకారము, ఉన్నతాధికారుల డైరెక్షన్స్, అలాగే మీ అందరి సహకారంతో ఈ సంవత్సరం పీస్ఫుల్గా గడిచింది. నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే గడుస్తుంది ఆశిస్తూ wish all happy new year. మీకు ఏదైనా స్పెసిఫిక్ క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్.